నమః శివాయ. ఈరోజు చాలామందికి తెలియని శివునికి అత్యంత ప్రీతికరమైన నామాల్లో దశరుద్ర నామాలు 10 ఈరోజు తెలుసుకుందామండి. ధన ప్రాప్తి కోసం, ధన ప్రవాహం కోసమైతే ఈ దశరుద్ర నామాలు అనేవి చాలా బాగా పనిచేస్తాయి. శివునికి అభిషేక సమయంలో ఈ నామాలు జపించడం వలన మిశ్రమ ఫలితాలు అనేవి బాగా వస్తాయండి. అవేమిటనేది ఈ వీడియోలో మీకు నేను చదివి వినిపిస్తాను. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. మొదటిది వచ్చేసి ఓం నిధన పతయే నమః, ఓం నిధన పత్యంతకాయ నమః, ఓం ఊర్ధ్యాయ నమః, ఓం ఊర్ధ్యలింగాయ నమః. మూడోది వచ్చేసి ఓం హిరణ్యాయ నమః, ఓం హిరణ్యలింగాయ నమః. నాలుగోది వచ్చేసి ఓం సువర్ణలింగాయ, ఓం సువర్ణాయ నమః, ఓం సువర్ణలింగాయ నమః. ఐదోది వచ్చేసి ఓం దివ్యాయ నమః, ఓం దివ్యలింగాయ నమః. ఆరోది వచ్చేసి ఓం భవాయ నమః, ఓం భవలింగాయ నమః. ఏడోది వచ్చేసి ఓం సర్వాయ నమః, ఓం సర్వలింగాయ నమః. ఎనిమిదవది వచ్చేసి ఓం శివాయ నమః, ఓం శివలింగాయ నమః. తొమ్మిదవది వచ్చేసి ఓం జ్వాలాయ నమః, ఓం జ్వాలలింగాయ నమః. పదవది వచ్చేసి ఓం ఆత్మాయ నమః, ఓం ఆత్మలింగాయ నమః. విన్నారు కదండి, ఈ దశరుద్ర నామాలు అనేవి శివునికి అత్యంత ప్రీతికరమైనవి. అలాగే శివునికి అభిషేకం చేసేటప్పుడు ఈ నామాలు జపించటం వలన ధనప్రాప్తి అనేది ఎక్కువగా జరుగుతుందండి. మీకు కూడా నచ్చినట్లయితే మహాశివునికి అత్యంత ప్రీతికరమైన ఈ శివరాత్రి రోజున ఆ శివునికి అభిషేక సమయంలో ఈ నామాలను జపిస్తూ ఈ నామాలను జపిస్తూ దేవుణ్ణి ప్రార్థించినట్లయితే ధనప్రాప్తి అనేది చక్కగా జరుగుతుందండి. మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ అనేది ఒకటి కొట్టండి ప్లీజ్.